అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు సింహరాశి వారికి లాభదాయకంగా ఉంటుంది. సింహరాశి జాతకులకు అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఈ సమయంలో మీరు ఏ పని చేపట్టినా విజయం సాధిస్తారు. ఆకస్మిక ధనలాభం వస్తుంది. ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. సొంత వ్యాపారాలు చేసుకునే వారికి అనుకూలంగా ఉంటుంది. వ్యాపారం కోసం మీరు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో ఆరోగ్యంగా ఉంటారు. మీ శక్తి సామర్థ్యాలతో అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. అందరితోనూ సంబంధాలను మెరుగుపరుచుకుంటారు. మీ కుటుంబ సభ్యులు కూడా దీనికి సహాయం చేస్తారు. వారం మధ్యలో జీవనోపాధి విషయంలో పెను మార్పులు వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో మీ ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ ప్రత్యర్థులను అధిగమించేందుకు పనులు వేగంగా చేస్తారు. మీ ఆదాయ సంబంధిత సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. పూర్వీకుల ఆస్తులు క్రయ విక్రయాలు జరిగే అవకాశాలు ఉంటాయి. వారాంతంలో కొన్ని ధార్మిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం ఉంటుంది. మీ ప్రేమ బంధంలో ఏదైనా ఇబ్బందిగా ఉంటే మీ ప్రేమ భాగస్వామితో ఉన్న అపార్థాలు స్నేహితుడి ద్వారా పరిష్కరించబడతాయి. మీ ప్రేమ జీవితం మళ్ళీ ట్రాక్లోకి వస్తుంది. వైవాహిక జీవితంలో మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం సరిగ్గా లేకపోవడం మీకు ఆందోళన కలుగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9. మీ అదృష్ట రంగు ఎరుపు మరియు పసుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.